ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి యాక్సిస్ బ్యాంక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సిఎస్ఏ సేల్స్ ఆఫీసర్ కూడా మనకి వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో ఈ నెల ఎనిమిదవ తారీఖు నుండి మనకి ఈ నెల పన్నెండవ తారీఖు వరకు కూడా టెన్ థర్టీ ఏఎం నుండి టూ థర్టీ పిఎం వరకు వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. త్రీ ల్యాక్స్ వరకు కూడా పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో వాకింగ్ డ్రైవ్ యొక్క అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనేది కూడా, కాంటాక్ట్ పర్సన్ యొక్క పేరు అనేది కూడా మనకైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. మొత్తం మనకి more than hundred job openings అయితే ఉండడం అనేది జరిగింది. ఫీల్డ్ సేల్స్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. డిగ్రీ తప్పనిసరి అయితే ఉండి ఉండాలి. జాబ్ లొకేషన్ అయితే మనకి హైదరాబాద్లో ఎక్కడైనా ఉండొచ్చు అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఏంటి అంటే మనమైతే ప్రధానంగా సేల్స్కి సంబంధించి వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఏమైతే బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఉంటాయో వాటికి సంబంధించి మనం కస్టమర్స్కి ఈ సేల్స్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో బ్యాంకు ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి వాటి మీద మనం మార్కెటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో సేల్స్ని ఇంప్రూవ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో అలాగే ఏమైనా కస్టమర్స్ ఎంక్వైరీస్ ఉండేది ఉంటే కూడా మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనకి క్లియర్గా అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. సో మనం లోకల్లో కూడా కొత్త కస్టమర్స్ని మీట్ అయ్యి డైలీ యాక్టివిటీస్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సేల్స్ని అయితే మనమైతే ఇంక్రీజ్ అయితే చేయాల్సి ఉంటుంది. మంత్లీ మన టార్గెట్స్ అయితే అచీవ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. సో ఎవరికైతే బ్యాంకింగ్కి సంబంధించినటువంటి సేల్స్ మీద ప్యాషన్ అయితే ఉండడం అనేది జరిగిందో వాళ్ళకి ఒక మంచి అవకాశం అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ తప్పనిసరిగా వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ బ్యాంకింగ్కి సంబంధించి, సేల్స్ అండ్ బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి ఫుల్ టైం పర్మనెంట్ ఎంప్లాయీగా వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి అప్లికేషన్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళవచ్చు. So thank you friends.